అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మీనా 14వ భాగం. రచన యద్దనపూడి సులోచనారాణి గారు. ఒక్క మాట అడుగుతాను, నిజం చెప్పు అన్నాను. నువ్వేది అడిగినా నేను నిజం చెప్తాను. నా గురించి అంతా తెలిసిన నువ్వే చెప్పావు. ఈ చీర కట్టుకోవటానికి నిజంగా నాకు అర్హత ఉందంటావా? క్షణంసేపు అతను మాట్లాడలేదు. అతని ముఖంలో ప్రసన్నత మాయమైన తర్వాత మృదు గంభీరంగా అన్నాడు, మీనా, నువ్వు అలాంటి ఆలోచనలు ఏం పెట్టుకోవద్దు. ఈ ఇంటి మేనకోడలిగా నీకు అన్ని అర్హతలు అధికారాలు ఉన్నాయి. నేను చూపులు చప్పున నేల మీదకు దించుకున్నాను. నాకెలాగో ఉంది. అతను అలా మాట్లాడే కంటే నన్ను వెక్కిరించి హేళన చేస్తే బాగుండేదేమో. క్షణాలు గడిచేయి. బయట వాళ్ళు నిలబడున్నారు. నేను వెళ్ళనా? ఎంతో ప్రియమైన వారి దగ్గర సెలవు కోరుతున్నట్టుగా అడిగాడు. ఈ డబ్బు తీసుకో. డబ్బా ఎందుకు? అతని మాటల్లో లాలిత్యం ఎగిరిపోయింది. మోహం చిట్లిస్తూ అన్నాడు, వాచి కొనుక్కో. నేను చిన్నపిల్లాణ్ణి కాదు ఒకరి దగ్గర బహుమతులు పొందటానికి. ఆ మనస్తత్వం నాకు చిన్నప్పటి నుంచి లేదు. ఇంటికి పెద్దగా పుట్టినవాణ్ణి కాదు. చాలా చిన్నతనం నుంచే ఇవ్వటం తప్ప తీసుకోవటం అలవాటు లేని పెద్దరికం వచ్చింది నాకు. నువ్వు తీసుకోవాలి, తప్పదు, పట్టుదలగా అన్నాను. కృష్ణ క్షణంసేపు డబ్బు వైపు నా మొహం వైపు మార్చి మార్చి చూశాడు. తర్వాత రోషపు జీర తొంగి చూస్తున్న కంఠంతో అన్నాడు, నువ్విక్కడ ఉన్నదానికి మాత్రం ముట్ట చెప్తున్నానంటే తప్పకుండా తీసుకుంటాను. కానీ ఇది బోర్డింగ్ కాదని నా మనవి. నేను చటుక్కున చేయి వెనక్కి లాక్కున్నాను. చివ్వున తలెత్తి చూశాను. కృష్ణ నా వైపే రెప్పవాల్చకుండా చూస్తున్నాడు. అతని కళ్ళల్లో గాయపడిన అభిమానం స్పష్టంగా కనిపిస్తోంది. ఇక్కడ నీకు బాధ కలిగించే సంఘటనలు ఏమైనా ఉంటే ఇక్కడే మర్చిపో. మమ్మల్ని గురించిన మంచి జ్ఞాపకాలు మాత్రమే నీ వెంట తీసుకెళ్ళు. ఇది నా అభ్యర్థన. నేను జవాబు చెప్పలేకపోయాను. వస్తా నేను. బయట వాళ్ళు కూర్చున్నారు. వాళ్ళని పంపివేస్తే గానీ నేను నీతో బయలుదేరటానికి వీల్లేదు అనేసి సమాధానం కోసం చూడకుండా వెళ్ళిపోయాడు. బొమ్మలా నిలబడిపోయాను. నేను మూర్ఖుడు, మితభాషి, పల్లెటూరివాడు అనుకున్న కృష్ణేనా అతను? అతనిలో ఇంత సున్నితంగా మాట్లాడగల నేర్పుందా? వదినా, ఏం చేస్తున్నావు? రాజేశ్వరి పూలదండ చేత్తో పట్టుకుని లోపలికొచ్చింది. కనకాంబరాలు మరువం దవనం కలిపి కట్టిన పెద్ద మాలను మడిచి నా జడలో పెడుతూ, వదిన, మేం గుర్తుంటామా నీకు అంది. నేను చప్పున చేయి పోనిచ్చి రాజేశ్వరి మెడ చుట్టూ చేయి వేసి ముందుకు వంచి బుగ్గ మీద గట్టిగా ముద్దు పెట్టుకున్నాను. పొద్దుట్నుంచి చూస్తూనే ఉన్నా దాని మొహం వాడిపోయేలాగో అయిపోయింది. నిన్ను మర్చిపోగలనా రాజు అన్నాను. కొద్ది రోజుల వరకు నాకేం తోచదు. నేను పెద్ద పెద్ద ఉత్తరాలు రాస్తాగా. నిజంగా? తప్పకుండా. నీ మీదొట్టు. దాని తల మీద చేయి పెట్టాను. ఇద్దరం బయటకొచ్చాం. నాన్నని అడిగానని చెప్పమ్మా అంది అత్తయ్య. తప్పకుండా అన్నాను. వదిన మళ్ళీ ఎప్పుడొస్తావు? పిల్లలు చుట్టూ చేరారు మీ అన్నయ్య పెళ్ళికి. అన్నయ్య కంటే ముందే అక్కయ్య పెళ్ళి అవుతుంది అంది మణి. మా అత్తారి తరపున మాకో ఎకరం పొలం రావాలి పిల్ల. మీ నాన్న ప్లేటర్గా మీ దగ్గరికే వస్తాను దావా వేయటానికి అంది మంగమ్మగారు. బండి వాకిట్లోకి వచ్చి నిలబడింది. ఇంకా కాలేదా, ఏమిటి ఆలస్యం అయిపోతుంది అన్నాడు కృష్ణ. వచ్చినప్పటి నుంచే చూస్తున్నాను, ఎప్పుడు బండెక్కిద్దామా అని చూస్తున్నాడు. ఎలాగో వెళ్ళిపోతున్నాను, ఒక్క నిమిషం ఆగలేకుండా ఉన్నావు నిష్ఠూరంగా అన్నాను. వెళ్ళిపోయే వాళ్ళని ఎంత త్వరగా పంపిస్తే అంత మంచిది. దాన్ని ఉంచుకోవాలంటే మార్గం ఉంది కదరా అబ్బాయి, నువ్వు ఒప్పుకోవట్లేదు అంది మంగమ్మగారు. అత్తయ్య కోపంతో చూసింది. కృష్ణ ముఖం ఎర్రబడింది. రాజేశ్వరి ఏమీ అనలేదు. హఠాత్తుగా వాతావరణం కలుషితమైనట్టయింది. రాజు, ఎందుకే అలా మొహం వేళ్లాడేసుకుని నిలబడతావు? పద, మీ వదినని రోడ్డు వరకు వచ్చి బస్ ఎక్కించిపోవద్దు గాని అన్నాడు కృష్ణ. ఎందుకులేరా, అత్తయ్య వారించింది. పర్వాలేదు రాని అమ్మా. రాజు ముఖం వికసించింది. పిల్లలంతా నేను నేను అంటూ బయలుదేరారు. అందరం ఎక్కాం. అప్పుడు కదిలింది. కమలమ్మగారి మేనకోడలు వెళ్ళిపోతోందంటూ వీధి వాకిళ్లలో నిలబడి ఆడవాళ్ళు చాలామంది చూశారు. నేను వచ్చేటప్పటికీ అనుభవానికి ఇప్పటికీ పోల్చి చూసుకోసాగాను. టైం ఇట్టే గడిచింది. దూరం తరిగిపోయింది. మేం బండి దిగామో లేదో బస్సు వచ్చేసింది. హడావిడిగా ఎక్కేశాం. బస్సు కదిలింది. రాజేశ్వరి పిల్లలు క్రమంగా దూరం అయిపోయారు. ఇక కృష్ణ నేను ఆశించినట్టు నా పక్కన కూర్చోలేదు. నేను ఆడవాళ్ల సీట్లో నల్లగా లావుగా ఒంటి నిండా రాళ్ల నగలతో టెర్లిన్ చీర జాకెట్తో చెమట కంపు కొడుతున్న ఒక ఆవిడ పక్కన కూర్చున్నాను. మేము స్టేషన్కి వచ్చేసరికి అప్పటికే రైలు వచ్చి ప్లాట్ఫామ్ మీద నిలబడింది. అంతా గలాబాగా సందడిగా కోలాహలంగా ఉంది. కృష్ణ టిక్కెట్ కొని తెచ్చి నా చేతికిచ్చాడు. అతనికి డబ్బు ఇవ్వాలనిపించింది. అతని మొహం చూసేసరికి సాహసం పెగల్లేదు. కొన్ని పళ్ళు పుస్తకాలు తెచ్చిచ్చాడు. నేను కంపార్ట్మెంట్లోకి ఎక్కి కూర్చున్నాను. రైలు కదలడానికి అట్టే వ్యవధి లేదు. వెళ్ళగానే మావయ్య చేత ఉత్తరం రాయించు అన్నాడు. అంతేగాని నేను రాయొద్దన్నమాట. అంత భాగ్యం మాకు లేదని తెలుసు నాకు నవ్వాడు అతను. నీ అంచనాలు ఎప్పుడూ సరవుతాయని అనుకోకు. అప్పుడప్పుడు అవుతాయి. ఈ విషయంలో తప్పకుండా అవుతుంది. ఎక్కడి వాడివి నువ్వు, కనీసం మర్యాదకైనా మళ్ళీ రమ్మని పిలవట్లేదు. నవ్వుతున్న అతని మొహం సీరియస్గా అయింది. స్నేహితులకి ఆప్తులకి ఆపై మర్యాదలు అవసరం లేదని నా ఉద్దేశం. నేనిప్పుడు స్నేహితురాలినా ఆప్తురాలినా నీకే తెలియాలి. మాటల్లో నువ్వింత చతురుడు అని కల్లో కూడా అనుకోలేదు. రాజు పెళ్ళికి శుభలేఖ పంపిస్తాను, వీలైతే రా.
ఆజ్ఞ విన్నపమా? ఆజ్ఞ అయితే శిరసా వహిస్తాను, విన్నపం అయితే తీసి పారేస్తాను. స్టేషన్లో సందడి గమనిస్తున్న కృష్ణ తల తిప్పి నా కళ్ళల్లోకి సూటిగా చూశాడు. నా ఆంతర్యంలో అసలు భావం దేనికో పసిగట్టి జాగ్రత్త పడుతున్న వాళ్లాగా ఆజ్ఞ ఎప్పటికీ కాదు, విన్నపమే అన్నాడు. అయితే రాను నేను అన్నాను కోపం వచ్చినట్టు పెదవులు ముడుస్తూ. ఆఖరి నిమిషంలో కూడా నా మీద అలికేనా? నీ పేరు సత్యభామని పెట్టాల్సింది మీ వాళ్ళు, బావుండేది అన్నాడు. అవునవును, నీ పేరుకు జోడీ సరిగ్గా సరిపోయేది. హఠాత్తుగా ఆగిపోయాను. నేనేమంటున్నానో అనేసిన తర్వాత కానీ గుర్తుకు రాలేదు నాకు. సిగ్గుతో ఎర్రబడిన ముఖాన్నే తదేకంగా చూస్తూ వినోదంగా పాఠం నేర్పుతున్నట్టుగా అన్నాడు కృష్ణ. చూసావా, ఎక్కువగా మాట్లాడటం వల్ల అప్పుడప్పుడు ఎలాంటి ప్రసంగాలు ఎదురవుతాయో. రైలు కదలటానికి కోత వేసింది. ఇద్దరం హఠాత్తుగా చుట్టుపక్కల ఉన్న సందడిని సర్వం మర్చిపోయి ఒకరు ఒకరు ఇక మళ్ళీ ఈ జీవితంలో కలుసుకోలేమేమో, ఇదే ఆఖరి చూపేమో తెలుసుకున్న ఆప్తమిత్రుల్లా చూసుకున్నాం. అతను ఏదైనా చెప్తాడేమోనని ఎదురు చూస్తున్నాను నేను. నేనేమైనా మాట్లాడతానేమోనని వేచి చూస్తున్నాడు అతను. ఇద్దరి ఆంతర్యాల్లో ఒకే భావం ఉంది. కానీ ఎవరికి వారే బయటపడటానికి ఒకరికి అభిమానం, మరొకరికి సంతోషం అడ్డొచ్చాయి. రైలు కదిలింది. చివరికి నేనే సంకోచం వదిలించుకుని చెయ్యి జాపాను. అతను అందుకోబోయాడు, కానీ అందలేదు. రైలు కదలటంతో నేనున్న పెట్టె ముందుకు జరిగింది. అతను వెనక్కి మిగిలిపోయాడు. రైలు వేగం అందుకుంది. అతను గబగబా 4 అడుగులు ముందుకు వేస్తే నా చెయ్యి అందుండేది. కానీ ఏ కారణం చేతనో అతను అలా చేయలేదు. జేబు రుమాలు తీసి ఊపాడు. నేను చెయ్యి ఊపలేదు. ఆశాభంగం పొందాను. దానిలాగా అలాగే కూర్చుని చూడసాగాను. కృష్ణ క్రమంగా దూరం అయిపోయి జనంతో పాటు కలిసిపోయాడు. ఏమీ ఈ విచిత్రం, నువ్వు మళ్ళీ ఈ రైల్లోనే వస్తున్నావా? ఉన్నట్టుండి వెనక నుంచి వినిపించింది. ఉలిక్కిపడి తిరగ చూశాను. రవ్వల దుద్దులతో, ముక్కు పుడకతో, నీలం రంగు పట్టుచీరతో అరవ మామి. నేను నవ్వాను. ఆవిడ ఆప్యాయంగా నా పక్కన వచ్చి కూర్చుంది. నేను కంపార్ట్మెంట్లో ఎక్కేసరికి ఆవిడ బాత్రూమ్కి వెళ్ళటం వల్ల నన్ను చూడలేదు. కూతురిని చూసి తిరిగి వస్తూ బెజవాడలో వాళ్ళ అక్క కూతుర్ని చూడటానికి దిగిందట. వచ్చి 2 రోజులైందట. కనకదుర్గమ్మ దర్శనం చేసుకుందట. ఏవేవో చెప్తోంది. కానీ అవేవీ నా చెవికి ఎక్కటం లేదు. నాకు చెప్పలేనంత నీరసంగా ఉంది. భరించరానంత అలసటగా అనిపిస్తోంది. మిణుకు మిణుకుమంటున్న లైట్లతో విజయవాడ దూరం అవుతున్న కొద్దీ నా పంచరంగుల సుందర స్వప్నం ఏదో కరిగిపోయి నేను బలవంతంగా, అయిష్టంగా, తప్పనిసరిగా ఈ లోకంలోకి వస్తున్నట్టుగా అనిపించసాగింది. మరి వరంగల్లు యువతల గూడ్స్ బండి ఒకటి పట్టాలు తప్పటంతో నేను వెళ్లాల్సిన ట్రైన్ 6 గంటలు లేట్ అయింది.
అరవమామి 4-5 సార్లు తాంబూలం సేవించి వేదాంతం మాట్లాడటం ప్రారంభించింది. నాకేమిటో కాలమే ఆగిపోయినట్టుగా అనిపించింది. కడుపులో చెప్పలేనంత ఆకలిగా ఉండడంతో నిమిషం ఒక యుగంగా గడిచింది. అందరూ అలసటగా, విసుగ్గా, నిస్సహాయంగా కూర్చున్నారు. ఇంకో పావుగంటలో రైలు కదలకపోతే మాలో కొంతమందికి పిచ్చెక్కి ఉండేదేమో. కానీ ఆ ఇబ్బంది రానివ్వని బుద్ధిమంతురాల్లాగా మా సహనానికి అంతు కనుక్కుని రైలు మళ్ళీ బయలుదేరింది. సికింద్రాబాద్ స్టేషన్కి దగ్గరగా వచ్చేస్తోంది. నాకు తెలియకుండానే నా గుండె నిండా దిగులు పేరుకోసాగింది. అడవిలో స్వేచ్ఛగా తిరిగిన పక్షి పంజరంలోకి వెళుతున్నట్టుగా ప్రాణం రెపరెపలాడింది. నిమ్మలూరులో నేను గడిపింది చాలా కొద్ది రోజులు. కానీ ఆ కొద్ది రోజుల్లోనే నేను మరో జన్మ ఎత్తి చాలించినట్టుగా అనిపిస్తోంది. నీ మొహం వాడిపోయింది, చాలా బడలికగా ఉన్నట్టుంది కదూ అంది మామి. నేను నవ్వు తెచ్చిపెట్టుకుంటూ అవునన్నట్టు తలూపాను. నాతో పాటు సికింద్రాబాద్లో దిగిపోరాదు నువ్వు కూడా అంది ఆవిడ. చాలా ఆలస్యమైందని సరాసరి ముందు సికింద్రాబాద్ స్టేషన్లోకి దగ్గరకే ఉన్న చెల్లెళ్ళింటికి పెడతానని చెప్పింది. నాకు నాంపల్లి టిక్కట్ ఉంది అన్నాను. చాలా ఎండెక్కింది, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళేసరికి ఇంకా ఆలస్యం అవుతుంది. మా నాన్న అక్కడికి కారు తీసుకొస్తారు. ఓ అలాగా, మీ నాన్నగారిని అడిగానని చెప్పు. మీ ఇద్దరూ మర్చిపోకుండా ఒకసారి మా ఇంటికి రండి. అప్పటికి ఆవిడ అలా ఆహ్వానించడం 10వసారో 12వసారో. నేను అలాగే అన్నట్టు తల ఊపాను. మరి తర్వాయి భాగం మనం రేపు విందాం. Thank you.